ఛత్రపతి శివాజీ మహారాజ్ కి ఛత్రపతి శివాజీ మహారాజ్ కి జై శివాజీ, వీర శివాజీ, వీర శివాజీ, వీర శివాజీ, జై
శివాజీ, జై శివాజీ, छत्रपति शिवाजी महाराज की, छत्रपति महाराज की जय। शिवाजी,
జై భవానీ, జై భవానీ.
लक्ष्मण
మహేష్ అన్న.
शिवाजी महाराज की।
అరే ఇంకా జరగండి.
రాళ్ళమ్మ తొందర రండి.
దా టోనీ కొట్టు నడు టైల్స్ వేసిన.
సందర్భంగా ఈ మంచినీళ్ళ బావి బస్తీలో ఈ కార్యక్రమం లవణ్య గారి ఆధ్వర్యంలో కార్యక్రమం చేయడం జరుగుతున్నది. అంతేకాక శివాజీ చేసిన సేవలు ఎంతో గమనీయమని చెప్పి చెప్పుకోలేము మనం. అతని తన తన గురించి ఎంత మాట్లాడినా కానీ మనం అటువంటి వ్యక్తి శివాజీ గారు. శివా శివాజీ చేసిన సేవలు ఎన్నో, మనం కూడా ఆయన అడుగుజాడల్లో నడవాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను.
మన హిందూ సామ్రాట్ శివాజీ మహారాజ్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి యువత ఆయన దారిన వెళ్తూ మన హిందూ సమాజాన్ని, మన సనాతన ధర్మాన్ని కాపాడుతూ అందరికీ మంచి చేస్తూ మన జగిత్యాల అభివృద్ధికి అందరు కృషి చేయాలి, దేశ అభివృద్ధికి అని కోరుకుంటున్నాను. ఛత్రపతి శివాజీ మహారాజ్కి.
ఒక రోజున మొఘలులంతా మన హిందూ సామ్రాజ్యానికి వచ్చి, మన భారత గడ్డ మీదకి వచ్చి, మన భారతదేశాన్ని మొత్తం ఆక్రమించుకొని అసలు మన జాతే ఉండకూడదు, హిందుత్వం అనేదే ఉండకూడదు, హిందూ సాంప్రదాయం ఉండకూడదు, అసలు వేదాలు అనేవి మన నాలుకల మీద ఆడకూడదు అని ఎక్కడికక్కడ కూడా నాలుకలు కత్తిరించి, ఎక్కడికక్కడ కూడా ప్రాణాలను హరించి, మహిళలైతే మరీ దారుణం చెప్పలేని విధంగా మాన ప్రాణాలను అపహరించి చిన్న పిల్లల దగ్గర నుంచి ఆడపిల్లను అంగట్లో పెట్టి అమ్మిన పరిస్థితులు. అట్లాంటి పరిస్థితులలో హిందూ మతమే ఒక చీకటిలోకి వెళ్ళిపోతుంది, తుడిచిపెట్టుకుపోతుంది అనేటటువంటి రోజుల్లో ఒక మండే నిప్పు కణికలాగా ఉద్భవించారు మన శివాజీ మహారాజ్, మరాఠా యోధుడు. మరాఠా యోధుడు అనే కనుకుంటే అనే దానికంటే మన హైందవ సామ్రాజ్య వ్యవస్థాపకుడు అనడం చాలా మంచిగా ఉంటుంది. ఎందుకంటే అప్పుడు వారు చేసినటువంటి పోరాటం, అప్పుడు వారు చూపినటువంటి వీరత్వం ఇప్పుడు మనం ఇంకా మిగిలిన్నాం ఈ బొట్టు పెట్టుకొని. లేకపోతే కనీసం ఒక్క హిందువు కూడా భారతదేశంలో ఉండలేని పరిస్థితి, లేని పరిస్థితి. అప్పుడు ఆనాడు వారికి మొఘలులకు ఎదురొడ్డి పోరాటాలు చేసిండ్రు. భారత గడ్డ మీద ఉన్నటువంటి నా అక్క చెల్లెలను నేను కాపాడుకుంటాను, వాళ్ళని అంగట్లో సరుకుల్లాగా అమ్ముతున్నారు, వాళ్లకు నేను ప్రాణాలు అడ్డేసి వాళ్ళను పరిరక్షిస్తానను ఒక సోదరులాగా ముందుకొచ్చి వారికి ధైర్యం చెప్పి వారికి అండగా నిలబడ్డాడు. అంతెందుకు, ఛత్రపతి శివాజీ మహారాజ్ అమ్మ వాళ్ళ తల్లి జిజియాబాయి చిన్నప్పటి నుంచి కూడా ఎవరైనా అంటారు, ఎవరైనా పిల్లలు తప్పు చేస్తే ఏదైనా చేసినా కూడా వాళ్ళ తల్లిదండ్రులు అంటారు, ఎందుకంటే తల్లిదండ్రులే కదా విద్యాబుద్ధులు నేర్పించేది. మరి ఆ శివాజీ మహారాజ్ అంత వీరత్వంతో పెరిగాడంటే దానికి కారణం వాళ్ళ తల్లి జిజియాబాయి. చిన్నప్పటి నుంచి మన పురాణాలు, మన ఇతిహాసాలు ఇలా ఉండాలి, మన రాజ్యం ఒకప్పుడు ఇలా ఉండేది, మన రాజులు ఇలా ఉండేవారని చెప్తూ పెంచింది. పదిహేడేళ్ళకే కత్తి బట్టి ముందు కురికిండు మన హిందూ దేవాలయాలను మొఘలులు కూల్చితే. మరి అటువంటి వీరుడు తను, అటువంటి వీరుడు అటువంటి వీరుడు సామ్రాజ్యానికి అధిపతి అయి ఛత్రపతిగా సింహాసనం ఎక్కుతుంటే చదవడానికి మంత్రాలు లేని పరిస్థితి ఆ రోజు. అంటే అంత దారుణంగా తుడిచిపెట్టేసిండ్రు మొఘలులు మన సంస్కృతి సాంప్రదాయాలను, మన వేదాలను. వేద పఠనం చేయడానికి అక్కడ శాస్త్రాలు దొరకని పరిస్థితి. అట్లాంటి పరిస్థితి నుంచి ఈరోజు మనం ఇక్కడి వరకు వచ్చినామంటే వారు చూపినటువంటి వీరత్వమే అమ్మ. నిజంగా మన పిల్లలకు రోజు ప్రతిరోజు ఆ వీరగాథను, శివాజీ మహారాజ్ గారి వీరగాథను మనం వినిపించాల్సిందే. చెప్పాలి, చావా అని ఒక చలనచిత్రం తీసిండ్రు, మన జగిత్యాలకి ఇంకా రాలేదనుకుంటాను. కానీ ప్రతి ఒక్కరు కూడా, నేను జగిత్యాల నియోజకవర్గంలో, జగిత్యాల జిల్లాలో ప్రతి ఒక్కరిని కోరుతున్నాను, దయచేసి అమ్మ సినిమా చూడండి. ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి కొడుకు వీరగాథ, అంతకు ముందు జరిగిన వీరగాథలన్నీ కూడా అందులో క్లుప్తంగా వివరించడం జరిగింది. చాలా చోట్ల పిల్లల్ని స్కూల్లో పిల్లల్ని తీసుకెళ్లి సినిమా చూపిస్తూ ఉన్నారంట. సినిమా చూపించి వచ్చిన వాళ్ళు సినిమా ఎలా ఉంది అంటే మాట్లాడతలేరు, ఏడుస్తూనే ఉన్నారు తల్లులందరూ కూడా. చూసిన పిల్లలు కూడా ఏడుస్తూనే ఉన్నారు. అంత దారుణంగా హింసించిండ్రు మొఘల్ చక్రవర్తులు అతన్ని. అయినా కూడా ప్రాణం పోతున్నా కూడా నేను మతం మారను, నేను ఇట్లనే ఉంటా, ఇట్లనే పుట్టినా నేను ఇట్లనే చస్తా తప్ప నేను మతం మారను, నా మతం వర్ధిల్లాలి, హిందూ వ్యవస్థ వర్ధిల్లాలి, హైందవ వ్యవస్థ వర్ధిల్లాలని పోరాటం చేసినటువంటి మహావీరుడు. మరి యుద్ధ రంగం కానివ్వండి, ఇటు తంత్రశాస్త్రాలు కానివ్వండి, యుద్ధ తంత్రాలు కానివ్వండి, ప్రతి దాంట్లో కూడా ఆరితేరినటువంటి వీరుడు. నావికా వ్యవస్థలో కూడా నూతన అధ్యయనాలకు తెరతీసినటువంటి వీరుడు. ఆడానున్నటువంటి రాజులకి నావికా వ్యవస్థ పూర్తిగా తెలియదు, ముందు తెలుసుకున్నది శివాజీ మహారాజ్ మాత్రమే. మన హిందూ సామ్రాట్ శ్రీ శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్కి అందరి పక్షాన కూడా ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాను. ఆ మహాత్ముని, ఆ వీరుని, ఆ గర్జించే హిందూ సింహం యొక్క చరిత్ర, వారి ఆలోచన సరళిని ప్రతి ఒక్క యువతి యువకుడు కూడా ప్రతిరోజు స్మరించుకుంటూ వారి వారి లక్ష్యాల్లో ముందుకెళ్ళాలని, మన హిందూ సామ్రాజ్య స్థాపనకి, మన ధర్మానికి, మన శాస్త్రాలకి, మన ఆచార వ్యవహారాలని పరిరక్షించే బాధ్యతని తీసుకొని దానిని భవిష్యత్ తరాలకు అందించాలని మరొక్కసారి కోరుకుంటూ వారి స్మృతిలో ఛత్రపతి శివాజీ మహారాజ్ కి జై. శివాజీ వీర శివాజీ జై భవానీ, జై భవానీ.
అరే ఇది.